ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం అందరం ఇక్కడ కలుసుకున్నాము. నిజంగా కూడా గర్వకారణం అనే చెప్పాలి. యోగా అంటే కేవలం వ్యాయామం కాదు, అది శరీరానికి శక్తి, మనసుకు శాంతి, జీవితానికి దారి చూపించే ఒక భారతీయులు ఎన్నో వేల సంవత్సరాల క్రితం మనకి గొప్ప వారసత్వాన్ని అందించారు. దీన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ, స్మరిస్తూ, గర్విస్తూ ఈ రోజు ఈ రోజు నుంచి ప్రారంభించి ఎల్లప్పుడూ ఇలాగే రోజు మన జీవన శైలిలో కొంచెం సమయం యోగాకి కేటాయించి మనము ఒక ఫిటర్ ఇండియా, హెల్దీ ఇండియాని ప్రసాదించాలని చెప్పి నా ఒక మనవి. ఇప్పుడు మన ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
మన అంతర్జాతీయ యోగా దిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. నిజంగా కూడా నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు యోగాని పరిచయం చేయడం మన గర్వకారం. మన భారతదేశంలో నిజంగా కూడా ఈరోజు ఒక ఐదు లక్షల మందితోటి ఇవాళ నరేంద్ర మోడీ గారు మన పక్కనే ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయడం, ప్రపంచ రికార్డు చేయడం సంతోషకర విషయం. దాంట్లో భాగంగా ఇక్కడ మన విశ్వేశ్వరన్న గారు, మన కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు, మన సిఐ గారు, మీరందరిలో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మనం ఎంత సంపాదించాం అనేది కాకుండా మన శరీరాన్ని మన కంట్రోల్లో పెట్టుకొని మనం రోజు ఒక ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒక వన్ అవర్ దాకా టైం యోగాకు టైం ఇచ్చి మన సంపదగా యోగాని మనం అందరం మన ఇంట్లో అందరికి పరిచయం చేస్తూ ప్రపంచానికి పరిచయం చేసే విధంగా మనం అందరం ఎదగాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
మంచిగా అయితే రామ్లనా? మన పావనిని సిఐ అయిన చిత్రపురి మహిళా మోర్చా భారతీయ జనతా పార్టీ సీతని మన డీసీ గారైన
వాపస్ చేయి పక్క నుండి లాగుతూ కిందికి, భుజం చెవికి శ్వాస తీసుకుని మీ కుడి కాలు కుడి చేయి వెనక్కి తీసుకెళ్లి లాగి పట్టి ఉంచండి. అరచేయి ఆసనం వైపు ఉంచాలి, బోర్లించాలి. అరచేయి వెనక్కి బాబు, వెనక్కి ఇలా ఆ చెయ్యి అలా చేయి పక్క నుండి మీ రెండు పిడికిళ్ళు బిగి పిడికిళ్ళు బిగించండి. బొటన వేలు లోనికి ఉండాలి, మిగతా నాలుగు వేలు పైనుంచి ఉండాలి. మీ రెండు చేతుల్ని నాభికి ఇరువైపులా పొట్టపై ఉంచండి. శ్వాస తీసుకుని భుజాలు రెండు పైకి లాగండి. శ్వాస వదులుతూ మెల్లగా ముందుకు వంగండి. తీసుకుంటూ మెల్లగా పైకి. ఇప్పుడు మీ రెండు పిడికిళ్ళని కాస్త కిందికి జరుపుతూ పొత్తి కడుపుకు ఇరువైపులా ఉంచండి. ముందుకు వంగండి, మెడ వెనక్కి వంచండి.
వెలికిలా పడుకోండి. ఇది ఒకటి చేసి ముగిద్దాం. ఓకే, టెన్. రిలాక్స్. అలానే కాస్త రిలాక్స్ అవ్వండి. కుడి మోకాలపై ఆంచండి. కాస్త ఆగండి. శ్వాస తీసి శ్వాస వదులుతూ మెల్లగా ముందుకు వంగండి. నుదురు ఆసనంపై ఆంచండి. కాసేపు ఆగండి. ఇప్పుడు ధ్యానం చేద్దాం. బొటన వేలు కుడి నాసిపై ఉంచండి. రింగ్ ఫింగర్ ఎడమ పూర్తిగా శ్వాస వదలండి. తిరిగి ఎడమ నాసిక ద్వారా మెల్లమెల్లగా పూర్తిగా శ్వాస తీసుకోండి. ఎడమ నాసిక క్లోజ్ చేయండి. కుడి నాసిక ఓపెన్ చేస్తూ మెల్లమెల్లగా శ్వాస పూర్తిగా వద కుడి నాసిక క్లోజ్ చేయండి. ఎడమ నాసిక ఓపెన్ చేస్తూ మెల్లమెల్లగా శ్వాస పూర్తిగా వదలండి. ఇది ఒక రౌండ్. ఈ విధంగా కొన్ని రౌండ్ చేస్తూ ఉండండి. నమస్కార స్థితిలో ఉంచండి. పైకి ఇక్కడ కూడా భుజాలు రెండు చెవుల వీలైనంత ఎక్కువగా లాగండి. శ్వాస వదులుతూ అరచేతులు ఆసనం వైపు ఉంచుతూ లాగుతూ మెల్లగా కింది. ఇప్పుడు మీ ఎడమకాలు మడిచి ఎడమ పాదం కుడి తొడ కాంచి శ్వాస తీసుకుంటూ రెండు చేతులు ఇరువైపులా లాగు నమస్కార స్థితిలో ఉంచి పైకి లాగి పట్టి ఉంచండి. శ్వాస వైపు ఉంచుతూ లాగుతూ మెల్లగా కింది స్లోగా రావాలి. రిలాక్స్. పైకి లాగి పట్టి ఉంచండి. శ్వాస తీసుకుని మీ ఎడమ కాలు ఎడమ చేయి వెనక్కి తీసుకెళ్లి లాగి పట్టి ఉంచండి. బాడీ స్ట్రైట్, ముందుకు వంగొద్దు. మోకాలు ఉంచకుండా.
నమస్కార స్థితిలో ఉంచండి. పైకి ఇక్కడ కూడా భుజాలు రెండు చెవుల వీలైనంత ఎక్కువగా లాగండి. శ్వాస వదులుతూ అరచేతులు ఆసనం వైపు ఉంచుతూ లాగుతూ మెల్లగా కింది. ఇప్పుడు మీ ఎడమకాలు మడిచి ఎడమ పాదం కుడి తొడ కాంచి శ్వాస తీసుకుంటూ రెండు చేతులు ఇరువైపులా లాగు నమస్కార స్థితిలో ఉంచి పైకి లాగి పట్టి ఉంచండి. శ్వాస వైపు ఉంచుతూ లాగుతూ మెల్లగా కింది స్లోగా రావాలి. రిలాక్స్. పైకి లాగి పట్టి ఉంచండి. శ్వాస తీసుకుని మీ ఎడమ కాలు ఎడమ చేయి వెనక్కి తీసుకెళ్లి లాగి పట్టి ఉంచండి. బాడీ స్ట్రైట్, ముందుకు వంగొద్దు. మోకాలు వంచకుండా.